నమస్కారం. నా సిస్టర్స్ అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది ఒక విషయం మీతో షేర్ చేసుకుందామని. అందుకు ముందు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. అక్టోబర్ 2 ఎవరి బర్త్డే? మహాత్మా గాంధీ. Jan 12. అయితే ఇప్పుడు ఇంకొక క్వశ్చన్, ఆ రోజున వాళ్ళు మాత్రమే కాకుండా ఇంకెవరు పుట్టలేదంటారా? చాలా మంది జన్మించుంటారు కదా, కానీ పర్టికులర్గా ఆ డేట్కి ఆ పర్సన్ని మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము?
వాళ్ళు చేసిన మంచి పనుల వల్ల.
వాళ్ళు చేసిన మంచి పనుల వల్లే మనం వాళ్ళని ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుంచుకుంటూ ఉంటాం. అయితే దాని గురించే స్వామీజీ చెప్పిన ఒక కొటేషన్ నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. The history of the world is that of 6 men of faith, 6 men of deep pure character. We need to have 3 things: the heart to feel, the brain to conceive, the hand to work. అంటే విశ్వాసం, సౌశీల్యం గల ఆరుగురు వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర. మనకు కావాల్సింది మూడు విషయాలు మనకు కావాలి. ప్రేమించే హృదయం, భావించే మనసు, పనిచేసే చెయ్యి. ఈ డిఫరెన్స్ వల్లే మనం పర్టికులర్గా ఆ రోజున ఎంతోమంది జన్మించినప్పటికీ కూడా ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించే చెప్పుకుంటున్నాం. మనం స్వామీజీ లైఫే చూస్తే ఆయన చాలా టాలెంటెడ్, చిన్నప్పటి నుంచే చాలా చక్కగా చదువుకునేవారు. ఆయన భావించుంటే ఒకవేళ తనకి తను చూసుకొని ఉంటే మంచి జాబ్లో సెటిల్ అయ్యి ఉండేవారు. కానీ ఆయన ఏం చేశారు, అమెరికాకు వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతూ మన దేశం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియచేసేందుకు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. నిజానికి స్వామీజీ చేసిన దాంట్లో ఆయన చెప్పిన కొటేషనే మనం అప్లై చేసి చూసుకోవచ్చు. చూస్తే ప్రేమించే హృదయం, స్వామీజీ అంత ప్రేమించే హృదయం మనం ఎక్కడా చూడలేము. ఎటువంటి ప్రేమ అది? నేను, నాది ఇలాంటి ప్రేమ కాదు, మనది. ఆ మనదిలో ఎవరుంటారు? తన ఫ్యామిలీ కాదు, ప్రపంచం అంతా ఉంటుంది. ప్రపంచం మొత్తానికి సరిపోయేంత ప్రేమ ఆయన మనందరికీ అందించారు. అలాంటి ప్రేమమూర్తి స్వామీజీ. తర్వాత భావించే మనస్సు. మనం చాలా రీఫార్మేషన్స్ చూస్తూ ఉంటాం, సతీ సహగమనం ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఏం చేశారు? మనం చెప్పుకుంటున్న ఈ రిఫార్మేషన్స్ అన్ని ఎలా ఉండేవి? అప్పటికప్పుడు ఏదో ఒక సొల్యూషన్ చూపించేటట్టుగా ఆ రీఫార్మేషన్ అనేది ఉండేదన్నమాట. కానీ స్వామీజీ చేసే ఆలోచన ఎలా ఉండేది అంటే దాన్ని రూట్స్కి వెళ్తారు. ఏదైనా ఒక సమస్య వస్తే దాని రూట్స్కి వెళ్ళి దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు, ఎలా సాల్వ్ చేయడం వల్ల అందరూ అభివృద్ధి చెందుతారు, అలాంటి మనస్సు, అలాంటి తెలివి స్వామీజీకి ఉండేది. తర్వాత పని చేసే చెయ్యి.
ఎంత మంచి థాట్స్ ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా, దాని వైపు మనం వేసే ఒక్క అడుగే దాన్ని డెస్టినీని మారుస్తుంది కదా. మనకి ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, ఎంతో చేయాలని అనిపించవచ్చు, కానీ దాని వైపు మనం కొంచెమైనా మన పని చేస్తేనే ఏదైనా సరే వర్కౌట్ అవుతుంది. ఇది స్వామీజీ లైఫ్లోనే మనం డైరెక్ట్గా చూసాం. మరి ఇది మనం ఎలా అప్లై చేసుకోవాలి? మనం కూడా అమెరికాలో వెళ్ళి సందేశం ఇద్దామా? అవసరం లేదు. ఎందుకంటే స్వామీజీ చేసేసారు ఆ పని. మనం మన లైఫ్లో ఇప్పుడున్న పరిస్థితులకి ఏది చేయడం వల్ల మనం అభివృద్ధి చెందుతాము, అందరినీ అభివృద్ధి చెందేలా చేయగలము అనే ఆలోచన ముందు చేయాలి. ఆ ఆలోచన రావాలి అంటే మనస్సు ప్రేమతో నిండి ఉండాలి. ఆ ప్రేమ కూడా ఎలా ఉండాలి? నిస్వార్థమైన ప్రేమ. ఎప్పుడైతే సెల్ఫ్లెస్ నేచర్ మనలో డెవలప్ అవుతుందో, సెల్ఫ్లెస్ లవ్ డెవలప్ అవుతుంది. దాంతో మన వర్క్ సెల్ఫ్లెస్గా మారుతుంది. సెల్ఫ్లెస్ వర్కే ఎప్పటికీ కూడా చాలా గొప్పగా మారడం జరుగుతుంది. ఈ విషయం మనందరికీ చాలా గొప్ప వ్యక్తుల లైఫ్స్ అని చూస్తుంటే తెలుస్తుంది కదా. అందుకనే మనం ఎందరో చరిత్రలో చాలా మంది ఉన్నారు, ఎంతో మంది జన్మించారు, మరణించారు, కానీ కొంతమంది గురించి చెప్పుకుంటున్నాము అంటే వారి సెల్ఫ్లెస్ నేచర్ గురించి, అంటే వారు దాని ద్వారా సాధించిన గొప్ప విజయం అని చెప్పొచ్చు. మరి మనం వీళ్ళ నుంచి ఏం అడాప్ట్ చేసుకోవచ్చు? ఈ సెల్ఫ్లెస్ నేచర్ని అడాప్ట్ చేసుకోవచ్చు. నేను అనే ప్లేస్లో మనము అని రీప్లేస్ చేసుకున్నాం. ఆ మనము మొత్తం వరల్డ్ మొత్తానికి సరిపోయేంత సెల్ఫ్లెస్ లవ్గా మారేందుకు సాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఆ విషయంలో మనందరం ప్రయత్నించి మనం చేసే పనుల్లోనే ఆ సెల్ఫ్లెస్ లవ్ని, సెల్ఫ్లెస్ వర్క్ని డెడికేషన్తో చేసి చూపిస్తే అంతకంటే గొప్ప పని మనం చేయగలిగింది మరొకటి ఉండదు. ప్రత్యేకంగా మనం ఈ పని చేయాలి, చేస్తాను ఇలా పెట్టుకునే దానికంటే మనం మనకి దేని వైపు ఎక్కువ టెండెన్సీ ఉంది అనేది మనకు బాగా తెలుస్తుంది కదా. అటువైపు ఎటువైపు అయితే టెండెన్సీ ఉందో దానిలో ప్యూర్గా మన ఎఫర్ట్ అంతా పెట్టి మనం దానికోసం సెల్ఫ్లెస్గా వర్క్ చేస్తే, స్వామీజీ ఇప్పుడు మాతాజీ చెప్పారు కదా, స్వామీజీ వర్క్ ఏంటి అంటే మనందరిలో ఉన్న డిగ్నిటీని బయటకు తీసుకురావడం. నాకేమనిపిస్తుంది అంటే ఇలా ముందు సెల్ఫ్లెస్ నేచర్ మనం అడాప్ట్ చేసుకుంటే మనలో ఉన్న డిగ్నిటీని మనం గ్రాడ్యువల్గా తెలుసుకోగలుగుతాము. దానివల్ల మనకు మాత్రమే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా బెనిఫిట్ అనేది పొందుతారు. అందుకనే స్వామీజీ ఈ కొటేషన్లో ఏం చెప్తున్నారు, ఎవరికైతే సౌశీల్యం విశ్వాసం ఉందో అలాంటి వ్యక్తుల యొక్క చరిత్ర మాత్రమే చెప్పబడుతుంది అని అంటున్నారనమాట. ఇది ఈ కొటేషన్ నుంచి నేను నేర్చుకుంది అయితే ఇది. మనం కూడా మన వర్క్లో చాలా సెల్ఫ్లెస్గా ఉండడానికి ఈ రోజు నుంచి ప్రయత్నిద్దాం. Thank you.